Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము egg gravy ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ముద్ద అండ్ చపాతీకి. దీనికోసం నేను స్టవ్ పైన ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసి వేయించుకున్నానండి. ఇలా వేయించుకున్న ఉల్లిపాయలను అలాగే వెల్లుల్లి రెబ్బలను 2 టమోటాలను కట్ చేసుకున్నవి వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులోకి చెక్కలు 2 దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 6 నుండి 7 మిరియాలు. ఈ మిరియాలు ఫ్లేవర్ అనేది ఎగ్ కర్రీలో చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు. ఇప్పుడు కాడలతో సహా తీసుకున్న కొత్తిమీరని తీసి మిక్సీ జార్లో ఉంచుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోనే కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కారపొడి వేసి, egg curry అంటే ఎగ్గును ఉడికించుకుని ఉంచుకుంటాం కదండి, దానికి ఘాట్లు ఉంచి పెట్టుకొని ఇందులోకి వేసి వేయించుకోవాలి. ఎగ్గును వేయించుకోవడం అంటే మరీ ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎగ్గు పై పొరడు కలర్ చేంజ్ అయ్యే వరకు కొద్దిగా వేయించి పక్కకు తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని మనం ఆల్రెడీ మిక్సీ చేసుకొని ఉంచుకున్న మసాలాని తీసి వేయించుకోవాలి. ఈ మసాలా కూడా ఎక్కువసేపు ఏమి వేగాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనం ఆనియన్స్ని ఆల్రెడీ వేయించుకుని తీసుకున్నాం కదా. ఈ ఆనియన్స్ వేయించుకొని తీసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అలాగే గ్రేవీ అనేది చిక్కబడుతుందండి. ఇందులోకి కారపొడి యాడ్ చేసుకోవాలి. కారపొడి అనేది మీ చాయిస్ అండి, మీరు ఎక్కువగా స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకోవాలి మసాలాని మొత్తాన్ని. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకొని ఉంచుకున్న ఎగ్గును తీసి అందులోకి వేసుకోవాలండి. మీకు పెరుగు ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే కొద్దిగా పెరుగు ఈ కన్సిస్టెన్సీలోనే యాడ్ చేసుకోండి, నచ్చదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఉడికించుకొని తీసుకున్నామంటే egg gravy curry చాలా అంటే చాలా టేస్టీగా ముద్దకు, రైస్కు, అలాగే చపాతీకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఉడికించుకొని గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం అయితే తీసుకోదండి ఇది. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి సర్వ్ చేసుకున్నారంటే వేడి వేడిగా egg gravy curry రెడీ అండి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.